కృష్ణ అది ఎంత అజ్ఞానం నేను కృష్ణా బేసిన్లో పుట్టిన అంటాడు పాలమూరు బిడ్డ అంటాడు కనీసం కృష్ణా నది మీద కూడా అవగాహన ఉండదా నీకు ఆ జిల్లాలో పుట్టినవు ఆ నది పరివాహక ప్రాంతంలో పుట్టి పెరిగినవు ఆడ నుంచి ఎమ్మెల్యే అయినవు ఆ నదిలో వాటా ఎంత ఆ నదిలో మన బా మన హక్కు ఎంత కూడా సోయలేదు నీకు ముఖ్యమంత్రి విడిచిపెట్టు ఆ జిల్లాలో జెడ్పీటీసీగాను ఎమ్మెల్యేగానో చేసినావు కదా మినిమం నాలెడ్జ్ ఉండాలి మినిమం సెన్స్ ఉండాలి ఏమంటాడు కృష్ణాల ఐదు వందల టీఎంసీలు ఇచ్చి మొత్తం తీసుకో కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు గోదావరి బేసిన్ మీద దాదాపుగా ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసీ ఇవ్వండి ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు ఉరిదీయాలి నేను ఈయన చేసిన ద్రోహానికి నేను తప్పు తప్పలేదు ఇంత ద్రోహమా ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇంత బాధ్యత రహితంగా మాట్లాడొచ్చిన ఉరిదీసినా తప్పలేదు ఇది ఎందుకంటే కొన్ని లక్షల వేల కోట్ల ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాను నువ్వు ఇలా మిస్టర్ రేవంత్ రెడ్డి దీన్ని చంద్రబాబు ఒప్పుకోడా ఈజీగా ఒప్పుకుంటాడు కేసీఆర్ ఏమో నాకు ఇప్పుడు ఉన్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక ఇంకా పంతొమ్మిది వందల యాభై కావాలని కేసీఆర్ కొట్లాడి అన్నాడు ఈయన ఏమో వెయ్యి తేదంటాడు